తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చిన Congress ప్రభుత్వం ఆ హామీని విస్మరించి మోసం చేసిందని మాజీ స్పీకర్ ఎమ్మెల్సీ మధుసూదన్ చారి తీవ్రంగా విమర్శించారు. వికారాబాద్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని రెసిడెన్షియల్ పాఠశాలలలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయని, కనీస వసతులు లేక విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి రావడం అత్యంత ఆందోళనకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన 6 నెలల్లోనే రాష్ట్రంలో శాశ్వతంగా విద్యుత్ సమస్యను పరిష్కరించిన ఘనత ఆయనకే దక్కుతుందని గుర్తు చేశారు. వికారాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో BRS పార్టీ తరపున బలపరిచిన వార్డు సభ్యులను మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. BRS ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రభుత్వ అభివృద్ధిని గుర్తు చేసుకొని BRS అభ్యర్థులను ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
అందుకనే ఖచ్చితంగా Congress పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టాల్సినటువంటి తరుణం ఇది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తాము. ఇది రెండు రకాలుగా చేయకుండా.
చెప్పే బీసీలకు సంబంధించినటువంటి బీసీ బిడ్డనే మనకి ఇక్కడ ఇన్ఛార్జ్గా వచ్చిండ్రు. మరి మీరు ఏం చెప్పిండ్రు? 42% రిజర్వేషన్ అని చెప్పిండ్రు. 42% రిజర్వేషన్ ఇస్తే ఎన్ని సీట్లు రావాలో 34లో మీరు ఎన్ని ఇచ్చిండ్రు? 9 సీట్లు ఇచ్చిండ్రు. ఎన్ని రావాలా? దాదాపు 15 సీట్లు రావాలి. 15 సీట్లు రావాల్సింది బీసీ బిడ్డలకు మీరు 8-9 సీట్లు ఇస్తే ఇక మరి బీసీ బిడ్డలు మీకు ఎందుకు ఓట్లు వేయాలా? ముఖ్యమంత్రి గారు ఇదే జిల్లా, స్పీకర్ గారు ఇదే నియోజకవర్గం. మరి బీసీ బిడ్డలకు మీరు 42% రిజర్వేషన్ అని చెప్పి 15 మంది సభ్యులు రావాల్సింది, 15 మంది కౌన్సిలర్ సీట్లు రావాల్సింది 8-9 సీట్లకు ఇచ్చిండ్రంటే.
వీళ్ళు అన్ని పార్టీలలో ఉంటారు. వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళని కలుపుకొని ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోయేటటువంటి నాయకులు వికారాబాద్లో జమ అయినరు. కాబట్టి వీళ్ళ పార్టీలు ఏముంటాయంటే ఒకరోజు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోయేటటువంటి వలస పక్షుల్లాగా కొంతమంది తయారైనరు. వికారాబాద్ సమాజం గుర్తించాలి. వీళ్ళ చాలా రోజుల నుండి వికారాబాద్ మున్సిపల్లో పాతుకుపోయి మొత్తం కొత్త యువరక్తాన్ని కావచ్చు, పనిచేస్తున్నటువంటి వాళ్ళని కావచ్చు.